హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లత రంగనాథ్. ఇవాళ వ్లాగ్ ఏంటంటే కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్కి అయితే నేను వెళ్ళాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, ఆర్చ్ కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ది. లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకు రాజగోపురం అయితే వస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది, చాలా పాతది కూడా అండి. ఇది ఎంత పాతది అంటే ఔరంగజేబ్ కాలంలో తను చాలా ట్రై కూడా చేశాడంట ఈ టెంపుల్ని పడగొట్టడానికి. కానీ స్వామివారి శక్తి ముందు ఎవరు తట్టుకోలేరు కదా, తను కూడా ఓడిపోయి వెనక్కి వెళ్ళిపోయాడంట. ఇది మెయిన్ ఎంట్రన్స్ గోపురం అండి. ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్తే ఇది లోపలికి, టెంపుల్ లోపలికి వెళ్ళడానికి వే అండి. ఇది ఎంట్రన్స్ లోపలికి. ఇంకా ఇది ఎగ్జిట్ అండి, బయటకు వచ్చేది. ఇది మొత్తం ప్రహరీ. లోపల అన్ని చిన్న దేవాలయాలు ఉంటాయి. అందరి దేవుళ్ళకి సంబంధించిన దేవాలయాలు, నాగులు, శివుడు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, కనకదుర్గ, అందరూ వినాయకుడు, అందరూ ఇవి ఉంటాయండి. ఇంకా ఇప్పుడు మనం అక్కడ కూర్చున్నప్పుడు ఈరోజు శనివారం కాబట్టి హనుమాన్ ఉత్సవ విగ్రహాలని ఊరేగింపు తీస్తున్నారు, అంటే పల్లకి సేవ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. అంటే అసలు ఆ టైంకి నేను ఉంటా అనుకోలేదు, ఉన్నాను. ఆ ఊరేగింపు మాత్రమే కాకుండా స్వామివారి ముందర మంచిగా పాటలు పాడుతూ డ్యాన్స్ అయితే డ్యాన్స్ అన్నారు, భజన టైప్లో అయితే చేశారండి. నాకు అది కరెక్ట్ వర్డ్ తెలియట్లేదు. అందరు రిథమిక్గా కాళ్ళు పాదాలు కలుపుతూ డ్యాన్స్ చేశారు. చాలా మంచిగా అనిపించింది నాకు. స్వామివారి ఉత్సవ విగ్రహం అండి, చాలా బాగా అనిపించింది. పాటలు నేను అట్లే డైరెక్ట్ అలాగే పెట్టేశాను. మంచిగా అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఎంత భక్తితో లయబద్ధంగా చేశానంటే చాలా బాగా అనిపించింది. స్వామివారిని దర్శనం చేసుకోండి. కర్మన్ ఘాట్ ఆంజనేయస్వామి చాలా పవర్ఫుల్ అండి, స్వయంభూ కదా, చాలా పవర్ఫుల్. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. అందరూ దేవుళ్ళ కొలువై ఉన్నారండి ఇక్కడ. అందరూ వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు, అందులో నేను కూడా ఉన్నాను. కొద్దిసేపు ఆపిన తర్వాత ఇంకా అందరూ పాటలు పాడుతూ ఇవైతే కోలాటం వేయలేదు కానీ జస్ట్ రిథమిక్గా ఆడారు అంతే. అవి గజ్జలు టైప్ ఉంటాయి కదా, అవి అనుకుంటూ చేశారండి. ఇదిగోండి, చాలా బాగా చేశారు అందరూ. నేను ఊర్లలో ఇట్లా చేస్తారనుకున్నా కానీ సిటీలో కూడా ఇంత బాగా ఆడతారని తెలియదు. అంటే భజన మండలి అనుకుంటా అది. కొంతమంది భజన మండలి ఉన్నారు, ఇంక మిగతా వాళ్ళు అందరూ వాళ్ళు కూడా ఇంకా తమ వంతు ఇవైతే ప్రయత్నం అయితే చేశారు. చాలామంది డ్యాన్స్ కూడా, అదే డ్యాన్స్ అంటే అదే భజన అంటారు కదా, ఆ టైపు చేశారు. మనం బతుకమ్మ అప్పుడు ఆడతాం కదా, సేమ్ నాకు అట్లే అనిపించింది. ఆ పాటలు కూడా పాడేవాళ్ళు చాలా బాగా పాడిండ్రండి, మంచిగా అనిపించింది. అందరూ ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు అందరూ ఆడారు. నేను మ్యాక్సిమం కవర్ చేశాను మీతో షేర్ చేసుకుందామని. ఆ తబలా కొడుతూ పాడైతే పాడారండి. ఒక్కసారి ఈ టెంపుల్కి వస్తే మనం మన కోరికలు నెరవేరుతాయి. ఇంకోటి అన్ని దేవాలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. నవగ్రహాలు, నాగులు, శివుడు, రాముడు, సుబ్రహ్మణ్య స్వామి, కనకదుర్గ, అందరూ దేవాలయాలు ఇక్కడే మనకు దొరుకుతాయండి. ఒక టెంపుల్కి వచ్చేసి ఇంతమంది దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు. మ్యాక్సిమం మేము వెళ్తామండి, మంత్లీ 2-3 టైమ్స్ అయినా వెళ్తాము. చాలా బాగుంటుంది టెంపుల్, ప్రశాంతంగా అసలు ఎటువంటి బాధలు లేకుండా ప్రశాంతతను మాత్రం ఇస్తుంది కర్మన్ ఘాట్ టెంపుల్, ఆంజనేయస్వామి టెంపుల్. నేను వస్తాను, ప్రశాంతంగా వెళ్తాను. వచ్చి వెళ్ళడం మాత్రం ప్రశాంతంగా వెళ్తాను. అందరూ ఆడవాళ్ళు కూడా డ్యాన్స్ చేస్తారండి. అది అట్లా. కొత్త వాళ్ళంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ పోస్ట్ చేయండి. మీరు ఎవరైనా వెళ్ళి ఉంటే వెళ్ళినట్లు కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే నాకు దగ్గరే కాబట్టి మహా అంటే ఒక 30 మినిట్స్ డ్యూరేషన్ ఉంటుంది మా ఇంటికి అక్కడికి టైం అంతే. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. దగ్గరలో ఉంటే మీరు వెళ్ళండి. ఆ పాటకు అనుగుణంగా మంచిగా చేసిండ్రండి డ్యాన్స్ అయితే.
డ్యాన్స్ అనకుండా నృత్యం అంతే అంటారు. దీన్ని ఏమంటారు నాకు అర్థం కాలేదు. బతుకమ్మ ప్రతి ఇట్లా ఆడతారు కదా, అది మాత్రం తెలుసు నాకు. ఎందుకంటే వాళ్ళ చేతిలో కోలాటాలు లేవు కాబట్టి ఇంకా నేను డ్యాన్స్ అనే అన్నాను. ఇది తప్పు ఉంటే ఏమనుకోవద్దు. అది గజ్జలు ఏవి ఉన్నారు అవి అనుకుంటూ ఆడుతున్నారు. ఒక సింగర్ మాత్రం లోపల పాడుతున్నారు. Thanks for watching. మళ్ళీ వీడియోలో కలుద్దాం.